5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మాతృదినోత్సవం సందర్భంగా తల్లిదండ్రులకు పాద పూజ చేసిన వాసవియన్లు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
District news. మాతృదినోత్సవం సందర్భంగా తల్లిదండ్రులకు పాద పూజ చేసిన వాసవియన్లు. మే 12న మాతృదినోత్సవాన్ని పురస్కరించుకొని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్ర ఇచ్చిన పిలుపు మేరకు వివిధ క్లబ్బులు మాతృవందన కార్యక్రమాన్ని నిర్వహించాయి. ఈ సందర్భంగా వాసవియన్ నేతలు, వాసవియన్లు తమ తల్లిదండ్రులకు పాదపూజ చేసి తమ భక్తి ప్రపత్తులను, ప్రేమాభిమానాలను వెల్లడి చేశారు. ఆయా క్లబ్బుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V107 జిల్లా Vasavi club queens Huzurabad. V107 జిల్లా Vasavi Club క్వీన్స్ హుజూరాబాద్ ఆధ్వర్యంలో మాతృపాద పూజ కార్యక్రమాన్ని స్థానిక విద్యానగర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలు తమ తల్లిదండ్రులకు పాదపూజలు చేసి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షులు నంగునూరి శైలజ, సెక్రటరీ గోలి హిమబిందు, ట్రెజరర్ శివనాథుని స్వప్న పాల్గొన్నారు. V107 జిల్లా మంచిర్యాల వాసవి క్లబ్లు. V107 జిల్లా మంచిర్యాల వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో విశ్వనాథ ఆలయ కాలక్షేప మండపంలో వేద పండితుల ఆశీస్సుల మధ్య మాతృపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. గవర్నర్ జంజం మాధవి ముఖ్య అతిథిగా విచ్చేశారు. విశిష్ట అతిథులుగా ఐఈసీ ఆఫీసర్లు సిరిపురం రాజేష్, ముక్తా శ్రీనివాస్, కటకం హరీష్, కొండా చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఇంకా cabinet secretary Janjam Madhukar, cabinet treasurer Kesetti Vamsikrishna, region chairperson Kasam Satish, programme chairman Salmas Lavanya, IEC అధికారులు అప్పాల శ్రీధర్, పుల్లూరు బాల్మోహన్, Konkumati Venkateswarlu, region secretary Gourisetti Dhanalakshmi, zone చైర్పర్సన్లు నలుమాసి ప్రవీణ్, ఐతా శ్రీనివాస్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V107 జిల్లా Vasavi Club Vanitha Jammikunta. V107 జిల్లా Vasavi Club వనిత జమ్మికుంట అధ్యక్షులు మురికి పూర్ణిమ నేతృత్వంలో మాతృదినోత్సవం సందర్భంగా తల్లులకు పాద పూజలు చేసి వారికి చిరు సత్కారం నిర్వహించారు. ఒక పేద మహిళకు నిత్యావసర సరుకులు మరియు 5,000 రూపాయల నగదు సహాయం అందించారు. V205A జిల్లా వాసవి క్లబ్లు. V205A జిల్లా Vasavi club Sullurpeta, Vasavi club families Vedayapalem, Vasavi club మహిళా సంతనూతలపాడు ఆధ్వర్యంలో మాతృదినోత్సవం సందర్భంగా తల్లిదండ్రులకు పాదపూజలు నిర్వహించారు. V205A జిల్లా Vasavi club Macherla Chennakesava. V205A జిల్లా Vasavi Club మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో స్థానిక ARYA VYSYA వృద్ధాశ్రమంలో మాతృదినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 101 సంవత్సరాల గంగిశెట్టి లక్ష్మీనరసమ్మకు నూతన వస్త్రాలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఓరుగంటి చెన్నకేశవరావు, కార్యదర్శి Pandiri Narasimharao, Chunduru Satyanarayana, region chairman madam Nageswararao, Polisetti Pichaiah, Nageswararao తదితరులు పాల్గొన్నారు. V206A జిల్లా Vasavi club Pulivendula. V206A జిల్లా Vasavi Club పులివెందుల ఆధ్వర్యంలో స్థానిక వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో మాతృవందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ARYA VYSYA సంఘం పెద్దలు, క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. Vasavi Club ప్రెసిడెంట్ సగల మహేంద్రబాబు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.